నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో పంట నష్టపోయిన రైతులకు ఎకరానికి ఇరవై ఐదు వేల పంట నష్ట పరిహారం ఇవ్వాలి, రైతులకు రైతు బంధు ఇవ్వాలని, వరి ధాన్యం క్వింటాలకు ఐదు వందల బోనస్ చెల్లించాలని, ఇరవై నాలుగు గంటల నాణ్యమైన విద్యుత్ అందించాలని డిమాండ్ చేస్తూ BRS పార్టీ ఆధ్వర్యంలో బస్టాండ్ సెంటర్ అమరవీరుల స్థూపం వద్ద నిరసన ప్రదర్శన నిర్వహించి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా BRS పార్టీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి, రైతు సంక్షేమమే ధ్యేయంగా కేసీఆర్ అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చేపట్టారని తెలిపారు.
వర్మ గారి నాయకత్వం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై
రైతులకు వెంటనే, రైతులకు వెంటనే రక్షించాలి రైతు వ్యతిరేక కాంగ్రెస్. సంవత్సరాల తెలంగాణ ప్రజల సుదీర్ఘ పోరాటం తర్వాత మరి కేసీఆర్ గారి నాయకత్వంలో మరి పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత మరి మరి తెలంగాణ రాష్ట్రంలో ఆ రోజు ఉన్నటువంటి విపరీతమైనటువంటి నీటి సమస్య, వ్యవసాయ రంగం మొత్తం కుదేలవుతున్నటువంటి సందర్భంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు రాష్ట్రంలో కాళేశ్వరం నుంచి మొదలుపెట్టుకుని ఇంకో దిక్కు సాగర్ ఆయకట్టు స్థిరీకరణతో మొదలెట్టిన దేవాదుల పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఒక సుసంపన్న రాష్ట్రంగా, పాడి పంటల రాష్ట్రంగా కేసీఆర్ గారు తయారు చేస్తే, ఈ దుర్మార్గమైన కాంగ్రెస్ పార్టీ ఇవాళ తెలంగాణ ప్రజలకు నాలుగు వందల ఇరవై దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఉన్నటువంటి తాగునీటి నిర్వహణ చేయలేక పంటలన్నీ ఎండబెట్టి తెలంగాణ ప్రాంతాన్ని మొత్తం కూడా మళ్లీ తిరిగి కరువు ప్రాంతంగా తయారు చేసింది. ఈ దుర్మార్గమైనటువంటి పాలన వల్లే ఇవాళ తెలంగాణలో విపరీతంగా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, కరువు కాటకాలు ఏర్పడుతున్నాయి. వెంటనే ఏదైతే హామీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో ఎన్నికల్లో ఇచ్చినటువంటి ప్రతి హామీని ఏదైతే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తున్నారు రైతాంగానికి రుణమాఫీ చేయాలి, రైతాంగానికి ఇరవై నాలుగు గంటల వ్యవసాయాన్ని నాణ్యమైన విద్యుత్తుని అందించాలి. అదేవిధంగా ఇప్పటి వరకు వీళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గమైన చర్యల వల్ల నష్టపోయినటువంటి తెలంగాణ రైతాంగాన్ని మొత్తానికి కూడా ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం అందించాలని భారత రాష్ట్ర సమితి పార్టీ పక్షాన, కొత్తగూడెం పక్షాన డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో దశలవారీగా పోరాటం చేసి ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచుతామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
దోపిడీదారులైనటువంటి పవిత్రమైనటువంటి పోరాటం చేసి తెలంగాణను విముక్తి చేసిన విముక్తి ప్రదాత ఉద్యమ నాయకులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి పిలుపు మేరకు ఈ రోజు BRS పార్టీ పక్షాన నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఏంటిదంటే త్యాగాల పునాదుల మీద నిలబడేటువంటి పార్టీ BRS పార్టీ. కానీ కాంగ్రెస్ పార్టీ అబద్ధాల మీద ఫోర్ ట్వంటీ నాలుగు వందల ఇరవై అబద్ధాలు చెప్పి అబద్ధాల మీద దొంగ హామీల మీద నిలబడేటువంటి దుర్మార్గమైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. వచ్చి వంద రోజులు అయింది కానీ రెండు వందల మంది ఉసురు పోసుకున్నది. అటు ఆటో బిడ్డలు అరవై మంది పైన నూట ఎనభై మంది రైతులు ఉసురు పోసుకున్నటువంటి దుర్మార్గమైనటువంటి party Congress party. Congress party ఒక దిక్కు నీళ్లు ఇయ్యక పొలాలలోనే పొట్ట మీదకి వచ్చినటువంటి ధాన్యాన్ని తగలబెడతా ఉన్నారు, తగలబడిపోతా ఉన్నాయి రైతులు. దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉంటే పలకరించనే పోయింది కేసీఆర్ గారిని షూటింగ్ చేసిండ్రు, సినిమా షూటింగ్ చేసిండ్రని అబద్ధాలు వాళ్ళ బ్రోకర్ ఛానళ్లను, యూట్యూబ్ ఛానళ్లను పెట్టుకొని ఒక దుర్మార్గమైనటువంటి ఒక తప్పుడు సందేశాన్ని పంపకుండా కూడా ఇప్పటి వరకు రైతులకు ఇవ్వాల్సిన ఇస్తున్నటువంటి నష్టపరిహారం కానీ ఇవ్వాల్సిన నీళ్లు కానీ ఇస్తలేదు. దుర్మార్గంగా ఈ వంద రోజుల్లోనే డెబ్బై వేల కోట్లు అప్పు తీసుకొచ్చి ఎవరి ముక్కలో పెట్టిండ్రు, ఎవరి నోట్లో పెట్టిండ్రు, రూపాయి ఎవరికి ఇస్తలేరు. దుర్మార్గంగా రైతుల ఉసురు పోసుకుంటా ఉన్నారు, ఆటో బిడ్డల ఉసురు పోసుకుంటా ఉన్నారు. ఆడపిల్లలకు ఉచిత బస్సు అని చెప్పి వాళ్ళ చుట్టూ వాళ్ళ చిగలు వాళ్లకు పుడేసి వాళ్ళ పంచాయతీ పెట్టి వెకిలి ఆనందం పొందుతా ఉన్నారు తప్ప ప్రజలకు చేసింది ఏమి లేదు, నిరుద్యోగులకు చేసింది ఏమి లేదు. ఒక దిక్కు కాంపిటీషన్ ఉద్యోగస్తులకు ఇంతకుముందు రెండు వందల ఫీజు ఉంటే ఫీజు లేకుండానే ఎగ్జామ్ కండక్ట్ చేస్తామన్నది ఈ రోజు టెట్ కానీ మిగతా పరీక్షలకు రెండు వేల రుసుము రెండు వేల ఫీజు కట్టించుకున్నటువంటి విద్యార్థుల వ్యతిరేకమైనటువంటి పార్టీ, నిరుద్యోగులకు వ్యతిరేకమైనటువంటి పార్టీ నిరుద్యోగ భృతిస్తానని ఇప్పుడు మొండి చేసి పెట్టింది. ఈ దుర్మార్గమైనటువంటి పార్టీ విధానాలను ఎండగట్టమని నిరసన తెలపని పార్టీ అధిష్టానం పిలిపించింది. ఆ పిలుపు మేరకే ఈ రోజు నిరసన తెలియజేస్తాను. జై తెలంగాణ.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.